Friends, welcome to Study with Hanshik. Please subscribe this channel. T E T D S C ప్రత్యేకం. tenth class పర్యాయపదాలు: అండ, ఆసరా, తోడు, అపూటం, పూర్తిగా, సొంతం, ఆలయం, ఇల్లు, గృహం, ఆశ, ఇచ్చ, ఈప్స, కాంక్ష, ఉన్నతి, వికాసం, అభివృద్ధి, ప్రగతి, కనకం, బంగారం, హేమం, సువర్ణం, కుత్తుక, గొంతు, మెడ, కోవెల, గుడి, దేవలం, కృపాణము, ఖడ్గము, కత్తి, చిత్తము, మనస్సు, హృదయం, జలధి, వార్ధి, సముద్రము, జలజము, పద్మము, కమలం, తారలు, నక్షత్రాలు, చుక్కలు, తొలి, మొదటి, ఆది, త్యాగం, ఈవి, ఈగి, దిశ, దిక్కు, కాష్ట, దేవాలయం, గుడి, కోవెల, పానుపు, పరుపు, పడక, పురాగ, మొత్తం, అంతా, పొంకంగా, సొంపుగా, అందంగా, పొలిమేర, సరిహద్దు, ఎల్ల, పోరాటం, యుద్ధం, సంగ్రామం, సమరం, ప్రశంస, పొగడ్త, స్తోత్రం, బంగారం, పసిడి, పైడి, పుత్తడి, బాట, దారి, మార్గం, భండనము, యుద్ధము, రణము, భర్త, దవుడు, నాథుడు, పతి, మగడు, భార్య, పత్ని, అర్ధాంగి, దయిత, ధార, జాయ, మిత్రుడు, స్నేహితుడు, చెలికాడు, వటువు, బ్రహ్మచారి, వడుగు, వర్ణి, ఉపనీతుడు, వర్షము, సంవత్సరం, ఏడాది, విప్రుడు, బ్రాహ్మణుడు, భూసరుడు, విషాదం, బాధ, దుఃఖం, విష్ణువు, నారాయణుడు, కేశవుడు, దామోదరుడు, వెచ్చించు, ఖర్చు చేయు, వినియోగించు, వెన్నెల, జ్యోత్స్న, కౌముది, చంద్రిక, వేదండము, ఏనుగు, కరి, గజము, సంబురం, సంతోషం, ఆనందం, సొంపు, సోయగం, అందం, సంస్కరణ, బాగుచేయడం, చెడును రూపుమాపడం, హాటకం, బంగారం, హొన్ను, కాంచనం, సువర్ణం, హేమం, కనకం. Thank you friends.